సోషల్ మీడియాలో కొన్ని టీవీ ఛానల్లో ఎన్టీఆర్ మాట చెప్పాడు అనే దానిపైన మేమందరం ఇక్కడ సమా ప్రెస్ మీట్ పెట్టడం జరుగుతుంది మెయిన్ ఇక్కడ పెట్టిన విషయం మీరే మాకు చెప్పారు మనకు తెలిసిన వాళ్ళు ఆ రోజు మధ్యాహ్నమే మేము చెన్నై వెళ్ళి అక్కడ ఏం జరుగుతుంది అసలు డెబ్బై లక్షలు బిల్లు అయింది దాని విషయం ఏమైనా కనుక్కునేదానికి ఫస్ట్ అక్కడికి వెళ్ళాము ఆడ ఫస్ట్ డాక్టర్తో అసలు పొజిషన్ ఏందో పేషెంట్ పొజిషన్ మొత్తం కనుక్కున్నాం నైంటీ పర్సెంట్ రికవర్ అయ్యాడని డాక్టర్ గారు చెప్పిన తర్వాత మళ్ళీ బిల్లింగ్ సెక్షన్కి వెళ్ళి అక్కడ ఏం డీటెయిల్స్ అన్ని చెక్ చేసాం మొత్తానికి అక్కడ ఆ రోజుకి ఒక నలభై లక్షలు టీటీడీ ఇచ్చింది పదకొండు లక్షలు గవర్నమెంట్ ఇచ్చింది ఈ రెండు మాత్రమే ఆనర్ అయింది ఒక్క రూపాయి కూడా పే చేయలేదని వాళ్ళు చెప్పారు ఆల్రెడీ లాస్ట్ ట్వంటీ ట్వంటీ ఎయిత్ నైన్టీన్త్ డిశ్చార్జ్ ఫామ్ రాసి సెటిల్మెంట్ చేశారు సిక్స్టీ ల్యాక్స్కి ఆ టైంలో మాకు ఊరికి ఇంటిమేషన్ కూడా లేదు ఆమె దగ్గర పదకొండు లక్షల చిల్లర అభిమానులు అందరూ టీటీడీ వాళ్ళు అందరూ కలిసి వేసిన అమౌంట్ పదకొండు లక్షల చిల్లర అని ఆమె చెప్పింది అప్పుడు ఆ అమౌంట్ ఖర్చు అయిందనే విషయం మాకు ఈ విధంగా పేపర్ ఇచ్చారు టీటీడీ వాళ్ళు ఇచ్చారు వాళ్ళకి సబ్మిట్ చేసింది అంటే వాళ్ళు ఫస్ట్ ట్వంటీ నైన్ ల్యాక్స్ అంతా రిలీజ్ చేశారు మళ్ళీ ఇంకా టెన్ ల్యాక్స్ రిలీజ్ దానికి కానీ మీకు ఖర్చు ఇంత అయిందని అని చెప్పి పెట్టిన దానివల్ల ఒక ఫార్టీ ల్యాక్స్ మొత్తం రిలీజ్ అయ్యింది రిలీజ్ అయిన వెంటనే మాకు ఇవన్నీ బయట వచ్చాయి ఇంత లెవెన్ ల్యాక్స్ అయిపోయింది ఖర్చు అని పెట్టింది కదా అక్కడ పోయి చూస్తే ఆ బిల్లులో ఈ బిల్లు అంతా అట్టే ఉంది పెండింగ్ కట్టకుండా దాంట్లోకి వచ్చింది ఈ బిల్ అంతా సేమ్ బ్లడ్ అంతా ఇచ్చిన బిల్ అంతా అక్కడ ఉంది దానికి ఏం రూపాయి కట్టలేదు అనేసి రూపాయ కడికి మేము కృషి చేసాం కాదు మా మీకు అరవై లక్షల బిల్లు వచ్చినప్పుడు మీదే లెవెన్ ల్యాక్స్ ఉంది ఫిఫ్టీ వన్ ల్యాక్స్ గవర్నమెంట్ నుంచి వచ్చింది మీరు నైన్ ల్యాక్స్ కట్టుంటే ఆ రోజు రీఛార్జ్ అయిపోయింటాడు అబ్బాయి ఇప్పుడు ఎయిట్ ల్యాక్స్ అడిషనల్గా పడింది ఈ ఎయిట్ ల్యాక్స్ ఎవరికి అనవసరంగా పడింది కదా అంటే ఆమెకు సమాధానం లేదు సరే ఈ సెలెవెన్ ల్యాక్స్ ఏం చేశారంటే నేనేదో అప్పు కట్టుకున్నానని చెప్పే దానికి మాకు కొద్దిగా ఫీల్ అయినాం సరే అది అయిపోయింది అనేసి చెప్పి నిన్న మళ్ళీ రెండు లక్షలు మాత్రమే కట్టింది మీరు దాంతో మేము కట్టి సెటిల్ చేసాం ఏఆర్ గారి చొరవతో ఆ విధంగా ఆ పరిస్థితి అపోలో ఆ విధంగా ఉనింది కానీ ఆమె వచ్చి ఎందుకు ప్రెస్ మీట్ పెట్టిందో తెలియదు హీరో గారిని ఎందుకు ఆ విధంగా అనిదో తెలియదు

ఇప్పుడు అనేషన్ అడిషనల్గా మేము కట్టినా ఎవరు కట్టినా కూడా ఏడు లక్షలు అనవసరంగా పోయింది అని ట్వంటీ సెవెన్ ల్యాక్స్ ట్వంటీ సిక్స్ థౌజండ్ అంతా డిశ్చార్జ్ రాసి మొత్తం బిల్లు చేస్తే ఇంత కట్టలేము మాకు ఇది ఇంత కట్టలేము మాకు ఇది అంత ఆవిడ అన్నంతో సిక్స్టీ ల్యాక్స్ సెటిల్మెంట్ అయింది సిక్స్టీ ల్యాక్స్కి ఫిఫ్టీ వన్ ల్యాక్స్ ఆల్రెడీ ఇష్యూ అయిపోయింది అమౌంట్ నైన్ ల్యాక్స్ కడితే అబ్బాయి బయటకు వచ్చేస్తాడు తన వచ్చి ఈ వీడియోలో మాట్లాడింది అంటే మా అబ్బాయి బయటికి రాలేని పొజిషన్లో ఉన్నాడు మీరు వచ్చి రిలీజ్ చే మా అబ్బాయిని డిశ్చార్జ్ చేయించండి అంది డిశ్చార్జ్ వాళ్ళ చేతిలోనే ఉంది అప్పటికి మనకి ఎటువంటి ఇంటిమేషన్ లేదు సండే ఇది అయింది ఫ్రైడే అయితే సండే రోజు మనకు విషయం చెప్తే మండే రోజు మార్నింగ్ చెప్పి చెప్పంగానే మండే రోజు మార్నింగే ప్రెస్ మీట్ పెట్టారు ఇప్పుడు ఆమె దగ్గర వచ్చిన అమౌంట్ అయితే ఆమె ఫస్ట్ భయం ఏంటంటే నెక్స్ట్ త్రీ మంత్స్ ఆమెకు ఒక టూ టూ త్రీ ల్యాక్స్ ఖర్చు అవుద్ది మెడికేషన్కి ఏదన్నా త్రీ మంత్స్ కంటిన్యూ హాస్పిటల్కి తిరగాలి చెన్నై టు చెన్నై డే డే కేర్కి ఇంటి నుంచి ఈ త్రీ మంత్స్కి ఇప్పటితో ఇది క్లోజ్ అయిపోతే త్రీ మంత్స్కి డబ్బులు ఎలాగా అని చెప్పి ఆ అమౌంట్ ఆఫ్ చేసి ఇక్కడ డిశ్చార్జ్ చేస్తే అది త్రీ మంత్స్కి ఉపయోగపడుతుంది కదా అని చెప్పి ఆమె బాధతో ఆమె ప్రెస్ మీట్ ఏదో ఎవరో పక్కన సలహా ఇచ్చి ఉంటారు పెట్టింది ఆమె ప్రాబ్లం ఏంటంటే నెక్స్ట్ త్రీ మంత్స్ కోసం ఇది బిల్డ్ అయింది మనకి ముందే చెప్పు ఉంటే అది ఫస్ట్ గారు మాట్లాడినప్పుడు ఈ ఇష్యూ దగ్గరికి వచ్చినప్పుడు ధైర్యంగా ఉండను ఇది మీకు ఏం ఇబ్బంది ఉండదు మా ఫ్యా మా వాళ్ళకి చెప్తాను అని క్లియర్గా అన్నారు కానీ ఎక్కడ టీవీ నైన్లో తంప్లైంట్లు పెట్టి ఇప్పుడు యూట్యూబ్ ఛానల్లో తమిళని పెట్టి చేశారు మోసం చేసిన ఎన్టీఆర్ ఇవన్నీ అని అసలు ఆయన ఎక్కడ ఏది మాట్లాడినా కూడా మాట్లాడలేదు అబ్బాయికి ధైర్యం చెప్పాడు ఆ రెండు మూడు నిమిషాలు ధైర్యం చెప్ అంటే ఇలాంటి ప్రాబ్లం వచ్చినప్పుడు సో మచ్ ఇంత అమౌంట్ అవుతుంది అబ్బాయి బయటకు వచ్చేస్తారంటే అది పర్సనల్గా చెప్పాలి కదా మనకి మనకి చెప్పింది డెబ్బై ఏడు లక్షలు యాభై ఒక్క లక్ష వచ్చింది ఇరవై మీరు చూసుంటారు వీడియోలో కూడా ఇరవై లక్షలు కట్టాలి ఇరవై లక్షలు కట్టాలి నేను చెన్నై వెళ్ళేసరికి అక్కడ అది లేదు డిసెంబర్ పంతొమ్మిది పద్దెనిమిది వారికి తొమ్మిది లక్షలు కడితే అబ్బాయి బయటకు వచ్చేస్తాడు ఆ త్రీ ఫోర్ డేస్కి ఎవ్రీ డే సెవెంటీ థౌజండ్ ఓన్లీ బెడ్ వేశారు కాస్ట్ మెడికేషన్కి వాటి వల్ల ఎక్స్ట్రా అయింది అవి కూడా మాట్లాడి హీరో గారితో చెప్తే మొత్తం అంత నిన్న ఈవినింగ్ ఫైవ్ ఓ క్లాక్కి సెటిల్మెంట్ అయిపోయింది నైట్ లెవెన్ థర్టీకి తనని డిశ్చార్జ్ చేశారు మొత్తం ప్రొసీజర్ అంతా మెడికేషన్ పెట్టి తనకి కొంచెం రాడ్స్ అవి పెట్టడంతో ఇన్ఫెక్షన్ ఉంది ఆ ఇన్ఫెక్షన్ అన్ని క్లియర్ అయ్యేటప్పటికి మెడిసిన్ ఎక్కువ పెట్టాలి త్రీ మంత్స్ రెగ్యులర్ డే కేర్కి రావాలి అవన్నీ చూసి లెవెన్ థర్టీకి మా ఫ్యాన్స్ అందరూ కలిపి మేము అక్కడ ఉండి ఇంటికి చేర్చి ఆమె ఆయన ఇంట్లో కూర్చోబెట్టి అన్ని ధైర్యం చెప్పి వచ్చాం ఈ నెక్స్ట్ త్రీ మంత్స్ కూడా ఎటువంటి బ్లడ్ కావాలన్నా ఏమన్నా ఏదన్నా మేమే ఏర్పాటు చేస్తాం ఇబ్బంది పడకండి అమ్మా మీ ప్రా మీది మీరు చూసుకోండి ఇక్కడైతే ఏమైనా సెటిల్మెంట్ చేసి బిల్లు ఆమె చేతిలో పెట్టి మేము తిరిగి వచ్చాడు దీంట్లో జరిగింది ఏంటంటే ఆమెను ఎవరో ప్రలోభ పెట్టుంటారు ఇలా పెడితే సమ్మన్ వస్తుంది ఇప్పుడు మన ఒక ఇష్యూ నడుస్తుంది టాలీవుడ్ మొత్తం హాట్ హాట్గా ఉంది ఇప్పుడు ఎన్టీఆర్ అనే యాక్టర్ పేరు తీసుకొస్తే ఎవరన్నా పెడతారు దానికి అది ఇంకా కొంచెం ప్రాబ్లం అయింది ఇందులో ఆవిడది మనం ఏమైనా ప్లేస్ బ్లేమ్ చేయడానికి కూడా లేదు ఇప్పుడు నెక్స్ట్ మనం ఏమైనా మాట్లాడినా కొన్ని కొన్ని తెలిసిన విషయాలు ఉన్నాయి చాలా అమౌంట్లు విధిని ఆ అబ్బాయికి నెక్స్ట్ త్రీ మంత్స్కి ఉపయోగపడుతుంది మనం ఒకళ్ళకి ఇబ్బంది పెట్టడం అవుతుంది కానీ అంతకు మించారు